పాస్టర్ గారు, పదండి పాస్టర్ గారు, ఇక్కడ సువార్త చెప్దాం.
ఏ ఏందిరా చెప్పేది? పో చెప్పో.
ఏమైంది పాస్టర్ గారు?
వాళ్ళు ముస్లిమ్స్ రా.
అయితే బైబిల్లో యేసు సర్వలోకాలకు వెళ్లి సర్వ సృష్టికి సువార్త ప్రకటించమని చెప్పాడుగా.
ఆ చెప్పారులేరా, కానీ మన టార్గెట్ హిందువులు మాత్రమే. ఎందుకో తెలుసా?
తెలీదు.
ఎందుకంటే హిందువుల్లో ఉన్నది సెక్యులరిజం. అన్ని మతాలు సమానమే, అందరి దేవుళ్ళు ఒక్కటే అనుకునే లక్షణం ఉండేది హిందువులకు మాత్రమే. బైబిల్లో సర్వలోకానికెళ్ళి సువార్త చెప్పమన్నాడు, కానీ మనం కేవలం హిందువులకే చెప్తాం. ఒకవేళ ముస్లిమ్స్ అయితే వారి వారి మతం పట్ల, దేవుడి పట్ల నిష్టగా ఉంటారు. అదే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీ దేవుడు నిజదేవుడు కాదు, మా యేసు నిజదేవుడు అంటే బొక్కలు ఎముకలు ఇచ్చి పంపిస్తారు. అదే హిందువులు అనుకో, మీ దేవుడు రాయి, విగ్రహాలను పూజిస్తున్నారు, మీ దేవుడిని నమ్మితే నరకానికి పోతారు అని చెప్పినా <laughs> అని నవ్వుతారు తప్ప ఏం చేయలేరు. ఉత్త.